జూన్ 4న టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలిస్తే ఏపీలో పవర్ మారుతోంది. కానీ pawan kalyan పూర్తిగా పాలిటిక్స్ తోనే బిజీ అవ్వాల్సి వస్తుంది. ఇంతకాలం అపోజిషన్ కాబట్టి మధ్యలో సినిమాలు చేసినా నడిచింది. పవర్లో ఉన్నప్పుడు ఇలా పార్ట్ టైం జాబ్ చేస్తానంటే కుదరదు. కాబట్టి ఇక సినిమాలకు పవన్ దూరం అని ఇప్పటి నుంచే అంతా అనుకుంటున్నారు. కానీ pawan kalyan మనసులో ఏముందో ఇంతవరకు తెలియలేదు. ఈ డౌటే రావటానికి కారణం తను మళ్ళీ కొత్త సినిమా కథ వినడం. ఈ మధ్య తను త్రివిక్రమ్తో ఓ కథ మీద చర్చలు చేశాడు. మాటల మాంత్రికుడికి ఏ హీరో డేట్లు దొరకట్లేదని పవన్ ని రంగంలోకి దింపుతున్నాడా? ఇంతకీ పవన్ మనసులో ఏముంది? Take a look.
June 4న ఏపీలో ఎవరి గెలుపో తేలబోతోంది. ఎక్కువ శాతం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందంటున్నారు. మెజార్టీ సీట్లు గెలిచినా లేదంటే కాస్త జనసేనకి ఎడ్జ్ వచ్చినా రెండు రకాలుగా పవన్ గేమ్ చేంజర్గా మారే ఛాన్స్ ఉంది. సీఎం చైర్ ఎక్కుతాడా, హోమ్ మినిస్టర్గా మారతాడా అనేది భవిష్యత్తే తెలుస్తుంది. కాకపోతే ఇందులో ఏది జరిగినా పవన్ ఇక మూవీస్ చేయడం కష్టం. ఆల్రెడీ సగం తీసినవే పూర్తి చేయడం కుదరని పని. అలాంటిది కొత్త కమిట్మెంట్లకు ఛాన్సే లేదు. ఆల్రెడీ సగం తీసిన సినిమాలు కాబట్టి పవన్ సినిమా షూటింగ్ చేస్తాడా అంటే కొద్ది వరకు జనం అర్థం చేసుకుంటారు. కానీ ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు పూర్తయ్యాక మరో మూవీ చేస్తానంటే ఆ పొజిషనే కాదు, జనం కూడా కామెంట్ చేసే ఛాన్స్ ఉంది. పరిపాలించడం, షూటింగ్కి వెళ్ళడం అంటే రెండు వేర్వేరు ధృవాలు. అందుకే పవన్ ఇక మూవీలకు గుడ్ బై చెబుతాడు అనుకుంటే సీన్లోకి త్రివిక్రమ్ వచ్చాడు. రీసెంట్గా పవన్తో కథా చర్చలు జరిగాయని కూడా తెలుస్తోంది. బన్నీ, నాని, విజయ్ దేవరకొండే కాదు, రామ్ కూడా త్రివిక్రమ్కి హ్యాండ్ ఇచ్చట. దీంతో హీరోలు దొరక్క తన ఫ్రెండ్ అయిన పవన్ సాయం తీసుకుంటున్నాడు మాటల మాంత్రికుడు. మరి పవన్ మనసులో ఏముంది? జూన్ 4 రిజల్ట్ తర్వాతే తెలుస్తుంది.